వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ఉంటుంది ప్రసాదం చేసుకుంటాం మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి వెళ్ళి బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చిండు సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాం తాజీ గట్టు కూడా తగ్గి వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళు అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌడీ ఈజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఎలక్షన్ టైం సరే ఎవరికి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు కొంటుందని మేము ప్రశాంతంగా ఉండం ఈ రోజు సిరిగిరి పాటు మేము వచ్చాము ఎల్లు ఏ ఊళ్ళే అడుగుతాం సిరిగిరి పట్టు మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని అడగమండండి మేమేమన్నా గొడవ చేసామా మేము ఇంటికి వాళ్ళు చేసుకెళ్లి నీళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి వేయండి అమ్మా అని అడుగుతున్నాం మేము మేమంతకు తప్పితే మేము గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్న వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా అంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐ కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా అంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతిగా చేయమని చెప్పండి బ్రహ్మారి రెడ్డి ఆడవాళ్ళ మీద ప్రతాపం ఉంటే మా వారి మీద చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలి వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంటి అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నాం చూడండి ఏ ఊర్లోనైనా ఒక గొడవ అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనం అడగోట అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటాం నువ్వు గమ్ములు రాని మేము వెళ్లకుండా గమ్ములు వచ్చి వస్తాం సిదిగిరి పాట అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచల్లో సిగిరి పాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మటన్లు చేసే అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబాటం చేయటం వాళ్ళకి అలవాటు